నమస్తే, శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఈరోజు మనం ప్రత్యేకించి చెప్పుకోవడం కార్తీక మాసంలో వచ్చే విశేషమైన పర్వదినము karthika pournami. ఈ karthika pournami ఈ సంవత్సరం నవంబర్ 15వ తారీఖు 2024న వచ్చిందనమాట. అయితే ఈరోజు మనం ఏ సమయంలో ముందుగా చెప్పబోయేది, ఏ సమయంలో మనం కార్తీక దీపాలు పెట్టుకోవాలి, ఈ పౌర్ణమి సమయాసమయాలు చెబుతున్నాను. అంటే నవంబర్ 15వ తారీఖు ఉదయం 6:19 నుంచి నవంబర్ 16వ తారీఖు అంటే తదుపరి రోజు మధ్యాహ్నం 2:58 వరకు మనకి కార్తీక పౌర్ణమిగా మనం వచ్చింది. ఈసారి కూడా 2 రోజులు వచ్చింది కాబట్టి మనం దీపాలు పెట్టుకునే సమయం మాత్రము 15వ తారీఖు సాయంత్రం వేళ సూర్యాస్తమం తర్వాత మాత్రమే మనం దీపాలు పెట్టుకుంటాము. అయితే అసలు karthika pournami అంటే ఏమిటి, దాని విశిష్టత ఏంటి, అసలు కార్తీక పౌర్ణమిని ఎలా జరుపుకోవాలి, ఆ రోజు చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, అన్నీ వివరంగా చూద్దాము. హిందూ మత విశ్వాసాల ప్రకారము అంటే మన సనాతన ధర్మం ప్రకారము, పురాణాల ప్రకారము karthika pournami చాలా విశిష్టతతో కూడుకున్న పౌర్ణమి అన్నమాట. అయితే మనకి ప్రతి ఏటా ప్రతి మాసంలోనూ రెండు రెండు పౌర్ణమిలు ఉంటాయి. ఏడాదికి 24 పౌర్ణములు వస్తాయి. కానీ అందులో విశేషమైన పర్వదినంగా చెప్పుకునేది karthika pournami అన్నమాట. అయితే ఈ కార్తీక పౌర్ణమికి ఎందుకు ఇంత విశిష్టత ఆపాదించబడింది అంటే, ఆ రోజు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో నీటిలో ఉంటాడు అని మన పురాణ వచనం అన్నమాట. అయితే అందుకే ఈ పర్వదినాన గంగా నదిలో లేదా ఏదైనా ప్రవహించే ఇతర నదుల్లో కనుక మనం స్నానం చేస్తారనమాట. ఎందువల్ల అంటే ఆ రోజు సూర్యకిరణాలు అత్యంత ప్రభావితంగాను ఆరోగ్యకరంగాను ఉంటాయి కాబట్టి ఆ యొక్క సూర్యరశ్మి యొక్క కిరణాలు ప్రతి నదుల్లోనూ ప్రతి జలాశయాల్లోనూ ఉంటుంది కాబట్టి ఆ స్నానానికి అంత విశిష్టత ఆపాదించబడింది. అయితే ఇదే పూర్ణిమను అంటే ఈ కార్తీక పౌర్ణమినే మనము త్రిపుర పూర్ణమి అని కూడా అంటాము. త్రిపుర పూర్ణమి అంటే ఆ త్రిపురాసురుణ్ణి శివుడు సంహరించిన రోజు ఇదే రోజు అన్నమాట. అయితే ఇదే సమయానికి లక్ష్మీదేవిని కూడా మనం పూజిస్తాము. ఎందువల్ల అంటే అష్టైశ్వర్యాలు కలగాలని, మనము జీవితాంతము సిరి సంపదలతో భోగభాగ్యాలతో ఉండాలి అని మన పురాణాలు, మన ఋషులు, సనాతన ధర్మము మనకి చెప్పింది, అందించింది కూడా ఇదే. కాబట్టి ఈ రోజున మనము విశేషించి పనులు చేస్తాము. కాకపోతే ఈ కార్తీక పౌర్ణమికి దీపాలే ఎందుకు పెట్టాలి అంటే కార్తీక మాసంలో దీపానికి విశేషమైన ప్రాధాన్యత కలిగించిందనమాట. దీపంలో శివకేశవులు ఇద్దరూ నివసిస్తారని, తరువాత దీపంలో లక్ష్మీ అమ్మవారి కూడా నివసిస్తుంది అని, దీపం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారికి ప్రతిరూపమని మనం దీపానికి అంత ప్రాముఖ్యతను ఇస్తామన్నమాట. అంటే దీపం పెట్టడం ద్వారా మన సకల పాపాలు పోతాయి. అందులో కార్తీక మాసంలో పెట్టే దీపానికి విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, సత్సంతానము, ఇలా ఒకటేమిటి మనకి అన్నీ సమకూర్చేది ఈ దీపం అన్నమాట. అందుకని మన కార్తీక మాసంలో ఈ దీపానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము. కార్తీక మాసంలో దీపారాధన చేయడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి అని, యాగం చేసినంత అంటే అశ్వమేధ యాగం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితము మనకి ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చేయడం వల్ల అటువంటి ఫలితాన్ని మనం పొందుతాము అని మన ఋషులు మనకి అందించారన్నమాట. ఈ ప్రకారంలో ఏడాదికి karthika pournami యొక్క శుభముహూర్తము, శుభ సమయాలు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా నవంబర్ 15వ తారీఖు ఉదయం 6:19 నుంచి తదుపరి రోజు అంటే నవంబర్ 16వ తారీఖు 2:58 వరకు పౌర్ణమి ఘడియలు ఉన్నాయి. కాబట్టి మనము 15వ తారీఖు సాయంత్రమే మనం కార్తీక దీపాలను వెలిగించుకోవాలి. అయితే karthika pournami రోజు మనం ఏం చెయ్యాలి, ఎటువంటి పూజ ఎలా మొదలు పెట్టాలి, ఎలా చేయాలి, ఎవరిని పూజ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాము. karthika pournami రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్రమైన నదుల్లో లేదా ప్రవహించే నదుల్లో, లేదు మనకి కుదరలేదు అని అనుకున్నప్పుడు సూచిగా మన ఇంట్లోనే ఆ భావన చేస్తూ గంగా నది అని, నర్మదా నది అని, గంగే చ యమునే చైవ గోదావరి నర్మదా నది అని ఆ నదులను తలుచుకుంటూ మన ఇంట్లోనే స్నానం చేసుకొని చేసిన తర్వాత పవిత్రమైన నదిలో స్నానం చేయడానికి అవకాశం లేని వాళ్ళు ఇలాగ గంగాజలాన్ని నెత్తి మీద వేసుకుని, గంగాజలం కూడా లేకపోతే మనకున్న ఈ జలాన్నే పవిత్రమైన గంగగా భావించి పూజ చేయాలి. ఎందుకు గంగనే పూజించాలి అంటే, ఎందుకు గంగాజలాన్నే మనం తీసుకోవాలి కార్తీక మాసంలో అంటే, గంగాజలంలో గోష్పాదమంత పరిమాణంలో విష్ణుమూర్తి నివసిస్తాడంట. గోష్పాదము అంటే గోవు యొక్క పాదము ఎంత పరిమాణంలో ఉంటుందో ప్రతి జలాశయంలోనూ ఆ స్వామి యొక్క నీడ ఉంటుంది అని మన ఋషులు మనకి చెప్పారనమాట. స్నానం అంతా అయిన తర్వాత పూజా మందిరంలో ప్రత్యేకంగా దీపారాధన చేసుకోవాలి. ఈ పవిత్రమైన రోజున ఎవరిని పూజించాలి అంటే పరమేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని, వారితో పాటు విష్ణుమూర్తిని కూడా మనం ఈరోజు పూజించాలి. అసలు karthika masam అంటేనే శివకేశవులకి ప్రీతికరమైన రోజు అన్నమాట. అయితే విష్ణువుకి ప్రత్యేకంగా నైవేద్యాలు సమర్పించాలి. తులసి మాతను కూడా, అంటే తులసి కుండీని కూడా మనము ఈరోజు ఈ పూజలో ప్రధానంగా చేర్చాలి. తర్వాత విష్ణువుకి లక్ష్మీదేవికి హారతి ఇచ్చిన తర్వాత karthika pournami రోజు అంటే సాయంత్రం సమయంలో చంద్రోదయం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో చంద్రుడికి కూడా మనం పూజ చేయాలి. చంద్రుడికి ఎలా పూజ చేయాలండి, మన ఇంట్లోకి అవ్వదు కదా అంటే, చంద్ర దర్శనం ఎక్కడైతే మీకు కనబడుతుందో అక్కడికి మనం ఈ పూజా సామాగ్రి తీసుకుని వెళ్ళి స్వామివారికి పూజ చేస్తున్నట్టుగా మనం భావించి స్వామివారికి ఓపెన్ ప్లేస్లో, అంటే మీ కారిడార్లో కానీ, లేదా డాబా మీద కానీ, లేదా అంటే బాల్కనీలో కానీ, అది కూడా లేని వాళ్ళు ఆ స్వామిని ఊహించుకుని మీ పూజా మందిరంలోనే చంద్రుడికి పూజ చేసుకోవాలి. తరువాత ఈ karthika pournami రోజు దీపాలు వెలిగించడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది అని మనం అనుకున్నాం కదా. అయితే మన ఇంట్లో ఈ ప్రక్రియతో మనం చేస్తాము. అదే శివాలయాల్లో ఏం చేస్తారు అంటే జ్వాలా తోరణాన్ని వెలిగిస్తారనమాట. ఈ పవిత్రమైన రోజున ఎటువంటి దానాలు ఇవ్వాలి అని సందేహం రావచ్చు. ఈ రోజున మనము దీపదానము, పండ్లు, నల్ల నువ్వులు, జాగ్రత్తగా వినండి. ఈ రోజు karthika pournami రోజు దీపాన్ని దానం చేయాలి, పళ్ళుని దానం చేయాలి, నల్ల ఉప్పుని దానం చేయాలి, తరువాత బియ్యము. ఈ 4 వస్తువుల్ని మనం దానం చెయ్యాలి. 4 వస్తువులైనా సరే, 4 వస్తువులు కుదరకపోతే ఇందులో ఏవైనా కొన్ని మీకు అనుకూలమైనవి, మీకు తగినవి యథాశక్తి ఆ రోజు తప్పనిసరిగా దానం చెయ్యాలి. తరువాత ఎవరికి ఇవ్వాలి ఈ దానము అంటే పేదలకు ఇవ్వాలన్నమాట. అంటే పురోహితులకి కాదు, పండితులకి కాదు, పేదలకు మాత్రం ఈ రోజు తప్పనిసరిగా దానం చేయండి. తర్వాత ఆకలితో ఉన్న వాళ్ళకి కనీసం ఒక్కరికైనా అన్నదానం చేసుకోండి. స్నానము, దీపము తర్వాత చేయవలసిన పూజ, దీనిని మనం అంటే మనం చెరువులకి తీసుకుని వెళ్ళి లేదా నదుల దగ్గరికి వెళ్ళి మనం ఏం చేస్తామంటే నదుల్లో కూడా మనం పూజను చేస్తాము. ఎందుకు అంటే నదుల్లో నీటిలో శ్రీమన్నారాయణుడు ఉంటాడు అని ఆ నీటికి పూజ చేస్తాము. దీనినే హంసోదకము అని అంటారనమాట. ఈ హంసోదకం వల్ల మనకి ఏంటంటే ఇతరత్ర అలా మనం గతంలో చేసిన పాపాలు ఏమైనా ఉంటే కనుక ఆ పాపాలన్నీ గంగా దేవి తీసుకుంటుంది అన్న ఒక పురాణ నమ్మకం ప్రకారము మనం ఈ పూజ చేస్తాము. అయితే మనకి గంగాదేవి నదికి వెళ్ళి చేసే అవకాశం లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నీటిని తీసుకొని ఆ నీటినే గంగామాతగా భావించుకుని ఆ తల్లికి పసుపు కుంకుమ సమర్పించి మనకి తెలిసి కానీ తెలియక కానీ త్రికరణాల ద్వారా చేసిన పాపం ఏదైనా ఉంది అంటే కనుక, అమ్మా తల్లి మేము నీకు అర్పిస్తున్నాము, మా పాపాలని ప్రక్షాళన చెయ్యి అని గంగాదేవికి నీటికి మనం పూజ చేస్తాము. ఈ ప్రక్రియ అంతా అయిన తర్వాత అప్పుడు మనం దీపాలను వెలిగించుకుంటామన్నమాట. మొత్తం 12 దీపాలను వెలిగించాలి. 12 తర్వాత మీ యథాశక్తి మీరు ఎన్ని వెలిగించుకుంటారో అన్ని వెలిగించుకోవచ్చు. కానీ 12 దీపాలు మాత్రం తప్పనిసరిగా మనం వెలిగించాలి. తరువాత చంద్రుడికి ఎందుకు పూజ చెయ్యాలి అంటే చంద్రుడు తమోగుణ ప్రధానుడు. ఆ తమోగుణం వల్ల మనకి మనలో ఉన్న శక్తులు నశిస్తాయి. కాబట్టి చంద్రుణ్ణి పూజ చేయడం ద్వారా మనలో శక్తి ఇనుమడిస్తుంది, అంటే శక్తి ఎక్కువ అవుతుంది. తర్వాత మనలో ఆరోగ్యం పెరుగుతుంది. తర్వాత ప్రతి మనిషి ఆశించేది అందం. ప్రతి ఒక్కరికి కావాల్సింది అందం కదా. చంద్రుడు ఎంత అందంగా ఉంటాడో ప్రతి మనిషి అంతే అందంగా కనిపించాలి అని మనం చంద్రుడికి ప్రత్యేకంగా పూజ చేస్తాము. అందం ఎవరికి వద్దు చెప్పండి? అందరికీ అందం కావాలి కదా. అందుకనే మనం చంద్రుడికి ఈరోజు తప్పనిసరిగా పూజ చేయాలన్నమాట. తర్వాత కార్తీక మాసంలో ఈ పూజలన్నీ అయిపోయిన తర్వాత పరమాన్నాన్ని మనం స్వామికి నివేదన చేస్తాము. అంటే ఆరు బయట మీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చంద్రుడి నీడ పడేటట్టుగా, చంద్రుడి కిరణాలు పడేటట్టుగా పరమాన్నం చేసుకుని ఆ స్వామికి నైవేద్యం పెట్టి రాత్రంతా వదిలేసి ఆ తెల్లవారి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి. ఈరోజు తప్పనిసరిగా చంద్రుడికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. తర్వాత చేయవలసిన నియమం ఏంటంటే పగలంతా ఉపవాసం చెయ్యాలి. పగలంతా ఉపవాసం చెయ్యాలి. తర్వాత పగటిపూట నిద్రపోకూడదు. ఇంకా ఉల్లి వెల్లుల్లి మన ఆహార నిషేధాలు తెలిసిందే కదా, అలాంటివన్నీ తినకూడదు. తినే వాళ్ళని మన ఇంటిలో అంటే ప్రవేశం చెయ్యకూడదు అనమాట. తర్వాత ఇంకొక ప్రధానమైన నియమం ఏంటంటే ఆ రోజు మద్యం కానీ మాంసాహారం కానీ చెయ్యకూడదు. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మళ్ళా మద్యము ముట్టకూడదు, మాంసాహారాన్ని నిషేధించాలి. ఆ ఒక్కరోజు ఈ నియమాన్ని పాటించండి. బ్రహ్మచర్యం, దంపతులు బ్రహ్మచర్యం పాటించి భూశయనం చేసి తదుపరి రోజు మళ్ళా యథావిధిగా పూజ చేసుకుని మనం పెట్టిన ముందు రోజు పెట్టిన ప్రసాదం క్షీరాన్నం ఉంది కదా, ఆ క్షీరాన్నాన్ని ఇంటిల్లపాది తినాలన్నమాట. తర్వాత ఇలా చేయడం వల్ల మనకొచ్చేది ఏంటి అని అంటే కనుక కార్తీక మాసంలో చేసే ఫలితంతో పాటు మనకి ఏవైనా నిత్యకృత్యంలో ఏవైనా అడ్డంకులు కానీ, ఈతి బాధలు కానీ, అప్పులు కానీ, ఇలాంటివి ఏవైనా మనని బాధించే కష్టాలు ఏమైనా ఉంటే కనుక ఆ కష్టాలన్నీ మనకి తీరిపోతాయి అని ఇది ఋషివాక్యం అన్నమాట. అయితే సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరికి కావాల్సింది సుఖ సంతోషమే కదండి. ఈ కష్టాలన్నీ తీరిపోతాయన్నమాట. కానీ యథావిధిగా మనకి ఎలాగైతే ఋషులు చెప్పారో ఆ క్రమంలో కనుక ఈ పూజ చేసుకున్నట్టయితే తప్పనిసరిగా మన ఈతి బాధలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలు లభించడం అనేది తథ్యమండి. అయితే పురాణాల ప్రకారం కార్తికేయుడు అంటే మన స్కందుడు తారకాసురుడు అనే రాక్షసుణ్ణి కూడా ఈ రోజే సంహరించాడు కాబట్టి దీన్ని త్రిపుర పౌర్ణమి అని కూడా మనం పిలుస్తామన్నమాట. అయితే ఈ దీపాలు వెలిగించడం వల్ల, అంటే శివాలయాల్లో నందాదీపం అంటారు, అంటే ధ్వజస్తంభానికి వేలాడతీసి తోరణ దీపం అంటారు, నందాదీపం అంటారు కదా, ఇది శివాలయాల్లో చేస్తారు. దాన్ని అఖండ దీపం అంటారు, ఆకాశ దీపం అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. అయితే మనము ఇంట్లో దీపాలు ఎలా వెలిగించుకోవాలి అనే దానికి చూస్తే కనుక అరటి దొన్నెల్లో లేదా ఉసిరికాయ మీద, లేదా అంటే అది కాదు అని అర్థం కాదు, ఇది కూడా చేస్తారనమాట. అరటి దొన్నెల్లోనూ ఉసిరికాయ మీద, అంటే ఉసిరికాయని కట్ చేసేసి దాని మీద దీపం, ఆవునేతిలో ముంచిన దీపాన్ని పెడతారనమాట. యథాశక్తి మినిమం 12 పెట్టాలి. తర్వాత మీ శక్తి అనుసారము దీపాలను పెడతాము. ఈ అరటి దొన్నెల్లో పెట్టిన దీపాలను ఏం చేస్తారంటే నదుల్లో కానీ చెరువుల్లో కానీ వదులుతామన్నమాట. మన సంకల్పం చెప్పుకుని మనం ఆ లక్ష్మీదేవికి, శ్రీమన్నారాయణుడికి ఏ కోరికలైతే మనం అనుకుంటామో ఇహంలో కావలసినవి, పరంలో కావలసినవి కోరుకుని సంకల్పం చెప్పుకుని ఆ దీపాలను నదిలో వదులుతామన్నమాట. అయితే నదులు లేని వాళ్ళు, అక్కడికి చేసుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే తటాకాలు, అంటే మనం ఒక కుండల్లాగా వెడల్పుగా ఉన్న ఆ పదార్థాన్ని తీసుకుని, అంటే ఆ ఐటెంని తీసుకుని దానిలో మనం అక్కడికి వెళ్ళలేక వదలలేకపోతున్నాం కాబట్టి ఆ వెడల్పాటి పళ్ళెం కానీ లేదా తట్ట కానీ ఏదైనా తీసుకుని దానిలో ఈ దీపాలను మన సంకల్పం చెప్పుకుని ఈ దీపాలను వదిలేస్తామన్నమాట. చెరువుల్లో ఎలా చేస్తామో ఇక్కడ కూడా మనం అదే వ్యవహారం చేస్తాము. అయితే ఇలా చేయడం వల్ల పుణ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఆ వివాహిత స్త్రీలకు అంటే పుని స్త్రీలకు సౌభాగ్యం నిలుస్తుంది, అఖండ ఆయుష్ ఆరోగ్యాలు వస్తాయి, కుటుంబం వర్ధిల్లుతుంది, వృద్ధి చెందుతుంది. వివాహం కాని వాళ్ళకి కార్తీక దీపాలు వెలిగించడం వల్ల చక్కటి భర్త వస్తాడు, అబ్బాయిలకి చక్కని అమ్మాయి భార్యగా వస్తుందన్నమాట. తరువాత మనకి సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇది పురాణ వచనము. అయితే ఇది మనం ఆధ్యాత్మిక పరంగా చెప్పుకుంటాము. అయితే వైజ్ఞానిక పరంగా కనుక మాట్లాడుకున్నట్టయితే ఈ కార్తీక దీపాలను వెలిగించడం వల్ల వాటి నుంచి వచ్చే, అంటే నేతితో కదా మనం దీపాలు వెలిగిస్తాము, ఈ నేతి దీపం ఆ వాయువుల వల్ల వాటి నుంచి వచ్చే వాసన వల్ల మనలో అంతఃశుద్ధి అంటే లోపల ఉన్న కెమికల్స్ ఏవైనా టాక్సిక్ ఏదైనా ఉంటే కనుక ఈ గాలిని పీల్చడం వల్ల ఆ టాక్సిక్ మనకి తెలియకుండానే బయటకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ పరంగా చూసినట్టయితే ఆ కాలుష్యాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాము. మనలో ఉండే టాక్సిక్ కూడా ఈ ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని పీల్చడం వల్ల మనలో అంతర్గతంగా ఏమైనా క్రిమికీటకాదులు ఉంటే కనుక అవి కూడా నశించి సంపూర్ణమైన ఆరోగ్యం చేకూరుతుంది అనేది వైజ్ఞానిక పరంగా. ఆధ్యాత్మిక పరంగా పుణ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. ఈ రోజు నుంచి ఈ స్త్రీలు ఈ కార్తీక నియమాలను పాటించి కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని ఆశిస్తూ మీ మీ కోరికలన్నీ తీరాలని, అఖండ అష్టైశ్వర్యాలతో సౌభాగ్యంగా వర్ధిల్లాలని ఆశిస్తూ నమస్తే అండి.